హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. చూడండి, అమ్మ వాళ్ళ ఇంట్లో మందార పూలు పూసినాయి, ఎంత బాగున్నాయి చూడండి. అసలు పొద్దున్నే అసలు ఎట్లా వెనక్కి వచ్చి డోర్ తీయంగానే మందార పూలు కనిపించినాయి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి అసలు. ఇంకో మొగ్గుంది. సో చూడండి, ఇవాళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎల్లో కలర్ పూలు
మమ్మీ.
చూడండి. అమ్మ వాళ్ళ చెట్టుకి పూలు పూసిన చెప్పా కదా మందార పూలు నేను చెప్పి, ఎల్లో కలర్ ఎట్లుంది చూడండి. ఇది గులాబ్ పువ్వు లాగుంది మందార పువ్వు. ఇది సూపర్ అంటే సూపర్, అసలు చూస్తేనే భలే అనిపిస్తున్నాయి. గులాబ్ పూలు అనుకొని తల్లో పెట్టుకుంటారు కూడా ఎవరన్నా అసలు. ఇగోండి ముద్దు మందారం, నేను చెప్పా కదా పూలు మంచిగా పూస్తాయని చెప్పి. ఇవన్నీ కూడా అమ్మ వాళ్ళ చెట్టువే అన్నమాట పూలు. సో ఇంకా మేమందరం సెకండ్ డే వెళ్ళడానికి రెడీ అయిపోయాము మేమందరం. మా చి- మా సిత్తుగాడు ఇంకా రెడీ కూర్చుంది. మా రిత్విక్ గాడు రెడీ అయిపోయాడు. తీయలేదు నాన్న నేను నిన్ను. మా మేనత్తలు ఇద్దరు కూడా రెడీ అయి కూర్చున్నారు. ఇంకా మేము వెళ్ళడం ఒక్కటే ఉంది, ఆటో పిలుస్తుంది. ఫస్ట్ నేను పిల్లలైతే వెళ్ళిపోతాము. ఇంకా మా రెండో అత్త ఏదో మేకప్ అవుతుంది లోపల. సో ఇలా సందడి సందడిగా ఉంది. ఇంకా ఇది మా రాఘవ్ గాడి బొమ్మలు ఇవి.
ఇప్పుడు రావగా తీసుకో.
ఏయ్ హీరో బా, వీడైతే ఇక ఎట్లా అంటే ఏమంటారు, ఆ వినయ విధేయ రామ టైప్ లో వాడు.
ఆ ప్యాంట్ పై.
రే హాయ్ అని రా. ఏ వాడిని కనపడి నీకండే పాపం.
నువ్వు తిప్పుకుంటూ వాడి కనుక్కొని నీకన్నా అంటావు.
సూపరు
సుందరం. లేదు లేదు, బయలుదేరుతున్నాం.
క్వీన్ మా రెండో అత్త ఏ రెడీ అయింది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో కృష్ణుడి బొమ్మ చూడండి ఎంత బాగుంటుందో అసలు.
ఏంట కవిత, మా మేనగాళ్ళు అట్లాగే తీస్తుంది అయ్యా, నువ్వేమనుకోకు.
మామ.
ఆ, ఎవరికి చెప్తున్నావు? చందు కాదు, సబ్స్క్రైబర్స్ కి చెప్పు, సబ్స్క్రైబర్స్ కి చెప్పు, నా సబ్స్క్రైబర్స్ కి.
ఎవరు?
ఇది చందుకు కాదు, నా ఫాలోవర్స్ కి చెప్పు, హాయ్ చెప్పు. ఆ, ఓకే. అమ్మ వాళ్ళ ఇంట్లో కృష్ణుడి బొమ్మ ఎంత బాగుంటుందో అసలు, సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
ఇప్పుడు అమ్మ.
మొన్నే
ఆవు ఇంకే ఏ మా అత్త ఎంత హుషారంటే అసలు డాన్స్లు ఏమన్నా చేస్తుంది.
కింద దిగి.
టీవీ ప్రోగ్రామ్స్ అన్నిట్లో టీవీ ప్రోగ్రామ్స్ అన్నిట్లో కూడా చాలా పార్టిసిపేట్ చేస్తుంది అనమాట. అన్నిట్లో గెలిచింది. అత్త కోడళ్ళు, స్టార్ మహిళ కూడా వెళ్ళావు కదా నువ్వు, అన్ని గెలుచుకున్నారు వాళ్ళు. అసలు మస్తు యాక్టివ్ అన్నమాట అత్తయ్య అసలు. వీళ్ళు హైదరాబాద్ లోనే ఉంటారు. ఏ
కాదు, మంచి సాంగ్ పెట్టిందా?
వేస్తున్నారు కదా, సాంగ్ అవసరం లేదు వీళ్ళకి.
ఊపు రావాలంటే ఏదో ఒకటి మనం పక్కన పెడితే వస్తుంది.
అంటే ఇందులో రి- ఏందిరా నీ గొంతు?
డీజే పాటలతో
వలలో దిగజ కొట్టు కొట్టు కొట్టు.
చాలే చెప్పు.
అక్క, ఇంకిద్దరికి నేర్పితే కమ్యూనికేషన్ ఇద్దరు.
ఉమ్, వేయండి ఇద్దరు. ఆ మేనగోడలు మేనత్త, అసలు ఆగేది లేదు.
చెప్పవే.
డీజే పాటలతో
వామ్మో వామ్మో, నువ్వు కూడా తిరుగు.
నువ్వు తిరుగు. ఆ, తిరుగు.
ఇద్దరు సేమ్ ఉన్నారు, సేమ్ ఉన్నారు ఇద్దరు.
కామెంట్లు ఎన్ని వస్తాయి చూడు అచ్చం.
ఆ, ఓకే. ఉమ్, మొత్తం బ్యూటీ అంత ఇక్కడనే ఉందిగా బొమ్మ.
మా ముగ్గురు పిల్లలు రెడీ అయిపోయారు. వాళ్ళు రెడీ అయిపోయారు. వీడు అన్ని అన్ని స్టంట్లు చేస్తున్నాడు వెనకాల చేతులు పెట్టి. ఆ.
మామూలుగా చేసుకోకుండా జానీ ఏమన్నాడు?
పెట్టి మడత పెట్టి కుర్చీని మడత పెట్టి మడత పెట్టి కుర్చీని మడత పెట్టి. సో మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చేసామండి. సత్రం దగ్గరకు వచ్చేసాము. సో ఇక్కడికి వచ్చే వచ్చాక మా అత్తగారు, తను మా పిన్ని అనమాట, మా అమ్మ వాళ్ళ లాస్ట్ చెల్లెలు, పక్కన మా మేనమామ వాళ్ళు కూర్చొని ముచ్చట్లు పెడుతున్నారు. అండ్ మేము వచ్చేసి టిఫిన్ తిన్నాము. ఇక్కడ మా పిన్ని, తను మా బాబాయ్ వైఫ్, అండ్ అక్కడ ఇంకో మా బాబాయ్ మా నాన్న వాళ్ళ ఓన్ బ్రదరు, మా సిత్తుగాడు పక్కన కూర్చొని అమ్మ ముచ్చట్లు పెడుతుంది అనమాట. సో చుట్టాలైతే సెకండ్ డే అయితే ఎక్కువ వస్తారనమాట. అందులో సండే కూడా అయింది, చాలామంది ఇంకొక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తున్నారనమాట. సో ఇలా అందరు కూర్చొని వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి మా ఇంకో బాబాయ్ భార్య, ఇక్కడ మా మేనత్త వాళ్ళు మాట్లాడుతున్నారు. సో ఇక్కడ వచ్చేసి ఇంకా రిలేటివ్స్ వచ్చారు. అమ్మ, మా పిన్ని, మా మరదలు అంతా కూడా ఇక్కడ కూర్చొని ఉన్నారు. వెనకాలైతే కార్యక్రమం జరుగుతుంది. చాలా రోజుల తర్వాత కలిసాం కదా, మా ఆల్మోస్ట్ సంవత్సరం తర్వాత అందరు కలుస్తున్నారు. సో మా తమ్ముడు చనిపోయిన రోజు వచ్చారు వీళ్ళందరూ అప్పుడు కార్యక్రమాలకి. మళ్ళీ ఆల్మోస్ట్ అందరు కూడా ఒక సంవత్సరం తర్వాత కలిసారనమాట. ఇంకా ఇంకా కూడా వస్తున్నారు. తను మా ఇంకో బాబాయ్ భార్య, తను మా మేనత్త కొడుకు అనమాట. ఇక్కడ బ్లూ కలర్ షర్ట్ పక్కన వాళ్ళ వైఫ్, అంటే నిన్న ఇంకో వీడియోలో చెప్పా కదా మా మేనత్త కోడలని, మా పెద్ద మేనత్త కొడుకు కోడలు అనమాట, మా బావ.
అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకొక మా పాలి వాళ్ళు, నాన్న వాళ్ళ పాలి వాళ్ళు అండ్ నాన్న వాళ్ళ ఓన్ తమ్ముడు, తను మా బావ వాళ్ళ కూతురు అనమాట. అది బీటెక్ చేస్తుంది. సో చాలా సంవత్సరాల తర్వాత కలిసాం కదా, ఇంక అసలు అందరు కలిసి ముచ్చట్లు పెడుతున్నారు, చాలా సందడిగా అనిపించింది. సో ఈ కార్యక్రమానికైతే అందరూ తెలిసిన వాళ్ళందరూ కూడా వస్తారు. అండ్ మా తమ్ముడు అంటే చాలా మందికి ఇష్టం అనమాట, చాలా ప్రేమగా ఆప్యాయంగా ఉండేవాడు. వాడి కోసమని ఎక్కడెక్కడి నుంచో అందరు వచ్చారు, చెప్పిన వాళ్ళందరూ వచ్చారు. తను ఎల్లో శారీ ఇక్కడ ఉన్నాం వచ్చేసి నా ఫ్రెండ్ అనమాట, అమ్మ పక్కన కూర్చున్నామే తను. నేను తను ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత కలిసాం మేము. ట్వంటీ ఏంటి ఎక్కువ, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత కలిసాం మేము. అండ్ ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇద్దరు చెల్లెళ్ళు, పెద్ద పిన్ని చిన్న పిన్ని. అండ్ వెనకాల వచ్చేసి మా మరదలు వాళ్ళ అక్క, బావ వాళ్ళ తమ్ముడు వాళ్ళందరూ ఉన్నారు. ఆ పక్కన మా సిస్టర్ కూర్చొని ఉంది. సో మొత్తం <laughs> అందరం అయితే ఎంజాయ్ చేసాము. సో ఇక్కడ వచ్చేసి అమ్మ వాళ్ళ కాలనీ వాళ్ళు, వీళ్ళు నాకు పెద్ద ఫ్యాన్స్ అంట. కే ఈ బ్లూ కలర్ వినోద గారు అనమాట. ఆవిడైతే కవిత గారు నేను ప్రత్యేకంగా మీకోసమే వచ్చాను, మిమ్మల్ని చూడటం కోసమే వచ్చాను అని చెప్పారు. చాలా హ్యాపీ అనిపించింది. కాలనీ వాళ్ళందరూ కూడా నా వీడియోస్ చూస్తున్నారు, నన్ను అభిమానిస్తున్నారంటే చాలా హ్యాపీ హ్యాపీ అనిపించింది. నన్ను చూసి సీరియల్ యాక్టర్ ఉమా గారు వాళ్ళ రిలేటివ్స్ ఏమో అనుకున్నారంట ఫస్ట్, కానీ కాలనీలోనే ఉండే మా మా అమ్మ, నేను మా అమ్మ ఒకటే అని తెలీదంట ఫస్ట్, మా అమ్మ వాళ్ళ కూతుర్నని. సో తర్వాత తెలిసిన తర్వాత నేను ఖచ్చితంగా తన్ని చూడాలి చూడాలి అని చెప్పి వచ్చారంట. చాలా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళు అలా మాట్లాడుతుంటే. అండ్ ఇలాంటి అభిమానం నాకు ఎప్పుడు కూడా కావాలి అందరి నుంచి. మీకోసం నేను మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. అండ్ ఇక్కడైతే లాస్ట్ ఘట్టం ఇంకా భోజనాలు కార్యక్రమాలు అన్నీ అయిపోయాయి అన్నమాట. లాస్ట్ వచ్చేసి భోజనాలు, ఇంకా రిలేటివ్స్ అందరు కూడా చెప్పారు కదా, సెకండ్ డే అది సండే అయింది. సో రిలేటివ్స్ అందరూ కూడా ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు కూడా మంచిగా హ్యాపీగా వచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది ఇంతమందిని ఒక చోట చూసేసరికి. కార్యక్రమం ఏదైనా సరే ఒక మనిషి మీద అభిమానంతో ఇంతమంది వచ్చారంటే అసలు నిజంగా అంత అభిమానం మనం కూడా కల తెచ్చుకోవాలి అందరిలో కూడా. మనమంటే ఒక మంచి ప్రేమ అభిమానం అయితే తెచ్చుకోవాలనిపించింది నాకు. మా తమ్ముడు అంటే చాలా ఇష్టం అనమాట అందరికీ. సో వచ్చారు. ఇక్కడ వచ్చేసి మా మేనత్త, మా ఇంకో మేనత్త వాళ్ళ కొడుకు, మేము ఇంకా ఫైనల్ మాదే అనమాట. లాస్ట్ అందరు తినేసి వెళ్ళిపోయారు, ఇంకా మేమే తింటున్నాం లాస్ట్ బంతిది. ఇంకా అయిపోయిన తర్వాత ఈ రోజుతో కార్యక్రమం అయిపోయిందనమాట. చాలా హ్యాపీగా. బాయ్.